వాళ్ళు తట్టుకొని నిలబడగల శక్తి ఉంటుంది, అది నేర్చుకోగలగాలి.
Ma'am, happy new year.
Thank you అండి, same to you.
Thank you so much madam. Madam, ఇది జనవరి ఫస్ట్ కదా ఇప్పుడు. సో కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి స్టార్ట్ చేయాలనుకుంటారు, యంగర్ వాళ్ళైనా ఎవరైనా కొత్తగా వాళ్ళ లైఫ్లో చేంజ్ చేయాలనుకుంటారు. సో అట్లాంటి వాటికి మీ లైఫ్ ఎక్స్పీరియన్స్తో అసలు లైఫ్ని ఎలా లీడ్ చేయాలి?
అంటే యంగర్ జనరేషన్ అంటే వాళ్ళు కాబోయే భావి పౌరులు కాబట్టి పేరెంట్స్ది కొంచెం వరకే ఉంటుందండి. తర్వాత బయటకు వచ్చిన తర్వాత పూర్తిగా వీళ్ళు సొసైటీని చూసి కానీ పేరెంట్స్ని చూసి కానీ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అంటే చిన్నప్పటి నుంచే ఒకటి ఆర్థిక పరంగా కానీ చదువుకునే విషయంలో కానీ ఒక సిస్టమేటిక్గా అంటే లైఫ్ లీడ్ చేయటం అనేది నేర్చుకోగలగాలి. డ్రగ్స్కి కానీ వేరే ప్రలోభాలకు కానీ ఫ్రెండ్స్ చెప్పే మాటలకు కానీ అట్లా పియర్ గ్రూప్తో అంటే వాళ్ళ ప్రభావాలకు లొంగిపోకుండా కొంచెం జాగ్రత్తగా అలర్ట్గా ఎలా ఉండాలి అనేది ఫస్ట్ నుంచే వీళ్ళకి ఒక అవగాహన ఉండి లైఫ్ లీడ్ చేస్తే తప్పకుండా వాళ్ళు ఫ్యూచర్ బాగుంటుంది. పెద్దయినా కానీ వాళ్ళకి అంటే ఎన్ని అనర్థాలు వచ్చినా ఏమొచ్చినా కానీ వాళ్ళు తట్టుకొని నిలబడగల శక్తి ఉంటుంది వాళ్ళు తట్టుకొని నిలబడగల శక్తి ఉంటుంది. అంటే వాళ్ళకి లైఫ్ ఎలా ఉండాలి అండ్ ఎలా మేనేజ్ చేయాలి ఇట్లాంటివన్నీ కొంచెం అర్థమవుతాయి. అంటే మంచిగా లైఫ్ లీడ్ చేయగలుగుతారు.
చిన్న చిన్న వాటికే సూసైడ్ వరకు వెళ్తున్నారు. యంగర్ జనరేషన్ హెల్త్ ఉండట్లేదు. ఉండాలంటే ఏం చెప్తారు?
అంటే సూసైడ్ చేసుకుంటే అది దేనికి ఇది కాదండి. పేరెంట్స్ని వాళ్ళు అనవసరంగా అంటే ఇబ్బంది పెట్టడం, మ్యారేజ్ అయిన వాళ్ళు అయితే పిల్లల్ని, భార్యని, భర్తల్ని అట్లా ఇబ్బంది పెట్టడమే కానీ సూసైడ్ అనేది అసలు సూసైడ్ చేసుకోకూడదు. సూసైడ్ కాకుండా ఎలా బతకాలి సంఘంలో అనేది నేర్చుకోగలగాలి నేర్చుకోగలగాలి.
యంగర్ జనరేషన్కి లైఫ్ గురించి ఒక్క మాటలో మెసేజ్ చేయాలంటే ఏం చెప్తారు మీరు?
ఏం లేదండి, వాళ్ళు అంటే జాగ్రత్తగా ఉండి అన్ని విషయాల్లో ఆర్థికంగా కానీ స్టడీ పరంగా జాబ్ విషయంలో అంటే లీగల్గా ఏ పనైనా చేసి బ్రతకగలిగేలాగా ఉండాలండి.
ఏ సమస్యకి తల వంచకుండా బతకాలని జీవితంలో నేర్చుకోవాలి, అంతే కదా?
అంతే అండి, ఏ సమస్యకి తలవంచొద్దు, అది కూడా లీగల్గా బ్రతకాలి బ్రతకాలి.
Thank you thank you.
Activities ఏం లేకుండా లీగల్గా ఉండాలి.
Thank you so much ma'am.